ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
గుంటూరు ఆ, ఈ పల్నాడు ప్రాంతాల్లో బంగారం ఆ, అంటే ఈ తులం బంగారం దగ్గర ఒక ఐదు నుంచి పదివేల రూపాయలు తక్కువకి ఇప్పిస్తామని, అలాగే మెరుగు బంగారం, మెరుగు పెట్టి ఆ బంగారాన్ని ఇస్తామని చెప్పి స్టోన్స్ చూపించి వెళ్ళిపోవడము, అట్లాగే ఈ బ్యాంక్స్ లో ఎవరైతే అప్రైజర్స్ గా ఉన్నారో వాళ్ళు సరైనటువంటి క్వాలిటీ గోల్డ్ కస్టమర్ నుంచి తీసుకుని క్వాలిటీ లేని కొన్ని చోట్ల పెట్టిన సందర్భాలు వచ్చినాయి. అలాగే కొన్ని చోట్ల అప్రైజర్స్, గోల్డ్ అప్రైజర్స్ వాళ్ళు బంగారాన్ని బ్యాంక్ లో పెట్టకుండా వాళ్ళు వాళ్ళు పర్సనల్ గా పట్టుకెళ్ళి తర్వాత అవి బ్యాంక్ వాళ్ళు ఐడెంటిఫై చేసి మనం కేసులు కట్టినవి కూడా ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఏదైతే మార్కెట్లో, బులియన్ మార్కెట్లో రేట్ ఉంటుందో అవన్నీ కూడా మీకు ఏ రోజుకి ఆ రోజు వార్తాపత్రికలు, టీవీలు అన్నింటిలో కూడా చూపిస్తున్నారు. వాటికంటే తక్కువ ఇస్తామని ఎవరైనా చెప్తున్నా కూడా అది వాస్తవం కాదు. అయితే దొంగ బంగారం అయి ఉంటుంది, లేదా మిమ్మల్ని మోసగించడం చేస్తారు. ఈ రెండింటికి మీరు లోను కాకుండా ఉండాలి అని అంటే, ఏదైతే మీరు ఈ న్యూస్లో చూస్తున్నారో ఆ రేటుకి స్వచ్ఛమైన బంగారం కావాలంటే షాప్కి వెళ్ళి కొనుక్కోండి. ఈ విధంగా అప్రైజర్ షాప్స్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఆ విధంగా వెళ్ళడం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఈ అప్రైజర్స్ అండ్ దొంగ బంగారం కొనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా మేము వాచ్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద కూడా స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. దీన్ని బంగారు షాపుల వర్తకులే కాకుండా సామాన్య ప్రజలు కూడా గమనించాలి. గమనించి ఈ ఏవైతే మోసాలు ఇప్పుడు నేను మెన్షన్ చేశానో వాటికి లోను కాకుండా ఉండాల్సి ఉంటుంది. Thank you.